నమస్తే, నా పేరు Sivaji, welcome to our channel. T V K Vijay తమిళనాడులో సంచలనంగా మారినటువంటి టీవీకే విజయ్ రాజకీయ ప్రస్థానం ఏదైతే ఉందో, మొన్నటికి మొన్న కరూరు జిల్లాలో ఆ తొక్కిసలాట్లో నలభై ఒక్క మంది చనిపోవడము, అదేవిధంగా యాభై మందికి పైగా హాస్పిటల్లో జాయిన్ అవ్వడము, వాళ్ళు కొంతమంది ఇంకా ఐసీయూలో ఉండడం, ఈ విషయాలన్నీ మనకందరికీ తెలిసినటువంటి విషయాలే. మనము ఇదే ఛానల్లో చాలా వరకు వీడియోలో చర్చించుకున్నాము. దీనికి సంబంధించి నిన్న హైకోర్టు విజయ్ మీద సంచలన వ్యాఖ్యలు చేసింది. నీకు నిజంగా నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? ఒక నాయకుడు చేసేటువంటి పని ఇదేనా? నలభై ఒక్క మంది చనిపోతే కనీసం పరామర్శకు కూడా వెళ్ళవా? నలభై ఒక్క మంది చనిపోయారని తెలిసి కూడా నువ్వు చెన్నైకి వచ్చేస్తావా? ఇదేనా నాయకత్వ లక్షణాలు? ఇదేనా రాజకీయ పార్టీని నడిపేటువంటి విధానం అని చెప్పి మొట్టికాయలు వేసినట్లు తెలుస్తుంది. విజయ్కి నాయకత్వ లక్షణాలు లేవు. టీవీకే తీరును ఖండించిన మద్రాస్ హైకోర్టు. సరే, మీరు అంటున్నట్లు ఆ రోజు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు మిమ్మల్ని పోలీసులు అక్కడికి అనుమతించలేదు అనుకుందాము. ఇప్పుడు జరిగి దాదాపు వారం రోజులు అవుతున్నా కూడా టీవీకే పార్టీ అధినేత విజయ్ ఎందుకు బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళలేదు, అదేవిధంగా కనీసం ఆర్థిక సహాయం కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పి హైకోర్టు అయితే తీవ్ర స్వరంతో విజయ్ని మందలించినట్లు తెలుస్తోంది. టీవీకే అధ్యక్షుడు విజయ్కు నాయకత్వ లక్షణాలు లేవని తెలిపిన మద్రాస్ హైకోర్టు కరూర్ ఘటనపై ఆ పార్టీ తీరును తీవ్రంగా ఖండించింది. సమావేశాలపై ఆంక్షలు విధించాలని కోరిన పిటిషన్ మద్రాసు హైకోర్టులో న్యాయమూర్తి జస్టిస్ సెంధిల్ కుమార్ ఎదుట శుక్రవారం విచారణకు వచ్చింది. విజయ్ ప్రచార వాహనాన్ని ఎందుకు స్వాధీనం చేసుకోలేదని ప్రభుత్వాన్ని న్యాయమూర్తి ప్రశ్నించింది. సో అదేవిధంగా ఆ ర్యాలీలో ఈ ప్రచార రథం ఏదైతే ఉందో ఆ ప్రచార రథం కింద ఒక టూ వీలర్ కింద పడిపోతే తొక్కించుకుంటా వెళ్ళారే కానీ ఆ ప్రచార రథాన్ని ఆపడం కానీ ప్రచారాన్ని ఆపడం కానీ జరగలేదు. మరి ఎందుకు ఇంతవరకు ప్రచార రథాన్ని మీరు స్వాధీనం చేసుకోలేదని చెప్పి స్టాలిన్ నడుపుతా ఉన్నటువంటి డిఎంకే గవర్నమెంట్ను కూడా హైకోర్టు ప్రశ్నించింది. ఈ కేసుకు సంబంధించి, ఈ తొక్కిసలాటలకు సంబంధించి ఇంతవరకు ఎందుకు కేసులు ఫైల్ చేయలేదు అని చెప్పి తీవ్ర స్వరంతోనే గవర్నమెంట్ను కూడా ప్రశ్నించింది. సో విజయ్ నాకు ఈ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు, సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరితే సిబిఐ ఎంక్వైరీకి నిరాకరించి ఒక ప్రత్యేక సిట్ను ఏర్పాటు చేసి సిట్ ద్వారా దర్యాప్తు చేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసింది. డ్రైవర్ తొంగి చూసిన వాహనాన్ని ఆపకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దీనిపై కేసు నమోదు చేయాలి. కేసు పెట్టకపోతే ప్రజలెలా నమ్ముతారు? టీవీకే అధ్యక్షుడు విజయ్కు నాయకత్వ లక్షణాలు లేవు. ఘటన జరిగిన వెంటనే ఆ పార్టీ నేతలందరూ పారిపోయారు. సరే, విజయ్కి ఆ బాధితులను కలవడానికి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే టీవీకే పార్టీకి సంబంధించి ఇతర నాయకులైన బాధితులని కలవాలి కదా, ఎందుకు కలవలేదు అని చెప్పి హైకోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. చట్టం ముందు అందరూ సమానమే. తొక్కిసలాట తర్వాత అన్ని పార్టీలు సహాయక చర్యలు చేపడితే నిర్వాహకులు వెళ్లిపోయారు అని న్యాయమూర్తి తప్పుపట్టారు. సో ఈ సంఘటన జరిగిన తర్వాత అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, తమిళనాడులో రిజిస్ట్రేషన్ అయినటువంటి అన్ని పార్టీలు పరామర్శకు వెళితే ఆ సంఘటనకు కారణమైనటువంటి టీవీకే మాత్రం ఎందుకు వెళ్ళలేదని చెప్పి హైకోర్టు అయితే ప్రశ్నించింది. కోర్టును రాజకీయ వేదికగా చేయవద్దన్న మదురై ధర్మాసనము, న్యాయస్థానాన్ని రాజకీయ వేదికగా చేయొద్దని, బాధిత కుటుంబాల గురించి ఆలోచించాలని Madras High Court మదురై ధర్మాసనం సూచించింది. అదేవిధంగా ఈ టీవీకే పార్టీకి సంబంధించినటువంటి విజయ్కి అత్యంత సన్నిహితులైనటువంటి ఇద్దరు నాయకులకు ముందస్తు బెయిల్ కోసం అప్లై చేస్తే బెయిల్ ఇచ్చేది లేదని కూడా హైకోర్టు తేల్చి చెప్పేసింది. కాబట్టి ఇప్పుడు విజయ్కి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక కీలకమైనటువంటి టీవీకే పార్టీకి సంబంధించి కీలకమైనటువంటి ఇద్దరు నాయకులను కూడా అరెస్టు చేయబోతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికి టీవీకే పార్టీ పెట్టిన తర్వాత విజయ్కి పెద్ద ఎదురు దెబ్బే తగిలింది. ఇది ఖచ్చితంగా టీవీకే మీద వచ్చే ఎన్నికల్లో ప్రభావం కూడా చూపించబోతుందని రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. మొత్తానికి విజయ్ చేసింది తప్పు, పరామర్శకు వెళ్ళి ఉండాలి. ఆయన వెళ్ళకపోయినా కనీసము ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల్ని పంపించి ఉండవలసింది, ఎందుకు పంపించలేదు అని చెప్పి హైకోర్టు అయితే విజయ్కి సంబంధించి ప్రశ్నల వర్షం కురిపించింది. అదేవిధంగా తమిళనాడు గవర్నమెంట్ అయితే మీరు ఎందుకు ఈ సంఘటనపై ఇంతవరకు కేసులు అయితే బుక్ చేయలేదని కూడా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించింది. మరి చూద్దాం, తమిళనాడులో అయితే విజయ్ని కూడా అరెస్ట్ చేయబోతున్నారనేటువంటి వార్తలు వినిపిస్తోంది. మరి ఈ కేసుకు సంబంధించి విజయ్ అరెస్ట్ అవుతాడా లేకపోతే ఇది హైకోర్టులో జరిగింది కాబట్టి సుప్రీంకోర్టుకి ఏమైనా వెళ్తాడా అనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.